Welcome to Mee T V News. నేను ప్రసాద్. కల్వకుర్తి నియోజకవర్గ కార్యకర్తల కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం ఈ రోజు తలకొండపల్లి ఆ, కడ్తాల దగ్గర జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా చాలా మంది స్థానిక ఎమ్మెల్యే గారు కావచ్చు, మాజీ ఎమ్మెల్యే వంశీచంద్ కావచ్చు, చాలా మంది ఆ పెద్ద నాయకులు కూడా వచ్చి ఈ రోజు కార్యకర్తలకు దిశ నిర్దేశ అంటే భవిష్యత్తులో రాబోయే అతి తక్కువ కాలంలో స్థానిక ఎన్నికలు రాబోతున్న సందర్భంలో కార్యకర్తలకు ఎలా బలోపేతం చేయాలి, ఎలా స్థానికంగా వాళ్ళని దృఢంగా చేయాలని ఈ విషయాలన్నిటి గురించి ఇక్కడ మాట్లాడడానికి మన దగ్గర ఆ, వెంకటేష్ గౌడ్ మన కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. వారిని కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ రోజు కార్యకర్తల సమావేశానికి ముఖ్యంగా ఈ రోజు ఏమేమి కార్యక్రమాలు జరిగినాయి?
ఈరోజు కల్వకుర్తి నియోజకవర్గంలో ముఖ్య కార్యకర్తల సమావేశం కడ్తాల మండలంలో ఎంబీఏ గార్డెన్లో సమావేశం నిర్వహించడం జరిగింది. కల్వకుర్తికి సంబంధించిన కార్యకర్తలందరూ సమావేశానికి హాజరు కావడం జరిగింది. దాంతోపాటు గౌరవ స్థానిక శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, ఏఐసిసి జనరల్ సెక్రటరీ మాజీ ఎమ్మెల్యే ఉమచంద్ర రెడ్డి గారు, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రావడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను బలోపేతం చేయడానికి ఈ యొక్క ముఖ్య ఉద్దేశం అని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా స్థానిక ఎలక్షన్లు కూడా రావడం జరుగుతుంది. స్థానిక ఎలక్షన్లో ఎలాగా కాంగ్రెస్ పార్టీని విజయోత్సవంతో గెలిపించుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది అని తెలియజేస్తున్నాం.
ప్రభుత్వం ఏర్పడి కరెక్ట్గా రెండు సంవత్సరాలకు కొద్ది దూరంలో ఉన్న సందర్భంలో కార్యకర్తలు కావచ్చు, మండల నాయకులు కావచ్చు, కొంచెం నిరాశతోని కొంచెం వాళ్ళు ఇబ్బందికరంగా ఉంటున్న సమయంలో ఈ రోజు ఈ విస్తృత స్థాయి సమావేశంలో ఈ సమావేశంలో కూడా అక్కడక్కడ కొందరు కార్యకర్తలు ప్రభుత్వం మీద కావచ్చు, నాయకుల మీద కావచ్చు, కొంచెం వాళ్ళని అగస్టుగా మాట్లాడడం జరిగింది. సో దీన్ని రేపు రాబోయే ఎన్నికలు ఎట్లుండబోతుంది సార్? ఇది
ఇప్పుడు ఈ సమావేశాలు పెట్టడం కోసం కార్యకర్తల ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళు ఎలాగా పనిచేస్తున్నారు, వాళ్ళ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయో సమస్యను పరిష్కరించడానికి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. రేపు ఇప్పుడు ఈరోజు సమావేశం ఏంటంటే మండల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నియమించుకోవడం, అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు నియమించుకోవడం, అదేవిధంగా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి అధ్యక్షులు నియమించుకోవడం కోసం ఈ యొక్క కార్యక్రమం పెట్టడం జరిగింది. అదేవిధంగా మనం చేసే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గ్రామీణ ప్రాంతంలో కూడా ఎవరు ఏ కార్యకర్తలు కూడా మండల అధ్యక్షులు ఎన్నుకోవడం కోసం ఆ యొక్క కార్యకర్తలకు ఎప్పుడు ఇరవై నాలుగు గంటల్లో ఫోన్ ఎత్తే వ్యక్తిని, అందుబాటులో ఉన్న వ్యక్తిని నిర్ణయించడం నిర్ణయించడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాం.
రాబోయే ఇంకొక రెండు నెలల స్థానిక ఎన్నికలకు ప్రభుత్వం ఇప్పటికే ఒక చెప్పకనే చెప్తున్న సందర్భంలో రేపు ఆ ప్రజల్లోకి వెళ్లే ముందు మీరు ఏ అంశాలు ప్రజలకు చెప్పి మళ్ళీ స్థానిక ఎన్నికల్లో నాయకులను బలోపేతం చేయడానికి ఈ రోజు ఈ సమావేశం ఎలాంటి ఆ బలోపేతం చేస్తుందంటారు?
ఇప్పుడు ఈ సమావేశము ముఖ్య ఉద్దేశం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కల్వకుర్తి కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఒక వ్యక్తి. కల్వకుర్తిలో పెద్ద పెద్ద స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఇప్పటికీ ఒక ఆరు వందల కోట్ల నిధులు కూడా చేయడం జరిగింది. ఆ సమావేశంలో కూడా చర్చ జరిగింది. సమావేశంలో కూడా రెండు రూపాయల కిలో బియ్యం నిధులు, సన్న బియ్యం కూడా పెట్టడం జరిగింది. గ్రామీణ ప్రాంతంలో ప్రతి కార్యకర్త కూడా వాళ్ళు నిర్ణయించడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాం.
సో మొత్తానికి ఫైనల్గా చెప్పండి, ప్రజల్లోకి వెళ్ళే ముందు మీరు ప్రజలకి కానీ ఇటు రాజకీయ నాయకులకు కానీ ఎలాంటి విషయాలు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు?
మేము ఇప్పుడు మీరు చూస్తున్నారు, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో, ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక మూడు వేల ఐదు వందల ఇండ్లు స్థానిక శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి కార్యకర్తకు, ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు కాకుండా నిరుపేద ఉన్నటువంటి గుడిసె ఉన్న కార్యకర్తలు కూడా కాంగ్రెస్ ఇల్లు కట్టించడం జరుగుతుందని కూడా తెలియజేయడం జరిగింది.
Thank you అండి. మొత్తానికి ఇక్కడ ఏదైతే కర్తల దగ్గర ఏర్పాటు చేసినటువంటి కార్యకర్తల సమావేశానికి ఇప్పటికే ఆరు గ్యారెంటీలు కావచ్చు, అంతకన్నా మించి పనులు చేస్తున్న సందర్భంలో ఇప్పటికీ ప్రభుత్వం ఏర్పడే పద్దెనిమిది నెలలు అయికొస్తున్న సందర్భానికి స్థానిక ఎన్నికల్లో పోయే ముందు ఇక్కడ కార్యకర్తల ముఖ్య నాయకులతో ఈ రోజు ఆ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఈ రోజు అధికారానికి ఎంత అంటే దాదాపుగా రాజకీయ నాయకులు కార్యకర్తలకు నాయకులకు సమన్వయం లోపించకుండా వాళ్ళని బలోపేతం చేయడానికి ఒక కార్యక్రమం మొదలుపెట్టింది. సో మొత్తానికి రాబోయే రోజులన్నీ రాజకీయంగా ఎదుర్కోవడానికి కార్యకర్తలన్నీ ఈ రోజు ఈ సమావేశం ఏర్పాటు చేసిందని చెప్పొచ్చు. మొత్తానికి ఇదండి చూస్తున్నామని మీటింగ్ న్యూస్. నేను ప్రసాద్ అండ్ కడ్తాల్ నుండి.